అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, విజయవాడను వరద పూర్తిగా ముంచేసింది. చాలా కాలనీల్లో ఎలాంటి దయనీయ పరిస్థితులు ఉన్నాయో మనం చూస్తున్నాం. ప్రభుత్వం సీరియస్గా పనిచేస్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో చాలా ప్రచారం నడుస్తోంది. ఒకటి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వరదతో ప్రజలు ఇట్లా అలమటిస్తూ ఉంటే ఒక్కసారి కూడా ఎక్కడా కనిపించలేదు విజయవాడలో. వందకి వంద శాతం స్ట్రైక్ రేట్ ఇచ్చినటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడిగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎందుకు కనిపించట్లేదు, ప్రజల బాధగా ఆయన ఎందుకు కనపట్టలేదని ప్రశ్నిస్తున్నారు.
సార్, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు వారు నిన్నటి రోజు ఆయన పుట్టినరోజు వేడుకలు కూడా ఎక్కడా సెలబ్రేట్ చేయకండి, మీరు అందరూ వరద బాధితులకి సహాయం చేయండి, ఎక్కడ వర్షపు నీళ్లలో జనాలు దిగి ఎవరన్నా కాపాడుతుంటే ఎవర్రా వాళ్ళు అన్నప్పుడు వారు నా సైన్యం అయి ఉండాలి, మీరు అన్నిటికీ సిద్ధపడి ఈ వర్ష గడ్డు కాలంలో విజయవాడ పరిసర ప్రాంతాలు మీరు కాపాడాలి అంటూ మా అందరికీ మెసేజ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఆయన రాడేంటి అంటే, ఆయన ఎక్కడున్నా రాజే. ఆయన గెలిచినా ఇదే హడావుడి, ఆయన ఓడినా ఇదే హడావుడి, ఆయన డిప్యూటీ సీఎం అయినా ఇంతే, అవ్వకపోయినా ఇంతేనండి. నిన్నటి రోజు చాలా మంది అడిగారు, మీ నాయకుడు డిప్యూటీ సీఎం గా ఉన్నాడు కదా, ఇప్పుడు పుట్టినరోజు వేడుకలు బాగా గ్రాండ్ గా చేసుకుంటారా అని. అరే, ఈ వరద గురించి కాకపోతేనండి, ఆయన ఒక ఎమ్మెల్యే అయినా అవ్వకపోయినా, డిప్యూటీ సీఎం అయినా అవ్వకపోయినా, మా గుండెల్లో కొలువైన దేవుళ్లాగా ఎప్పుడు మేము పది కేజీల కేక్ ఎప్పుడు ఆర్డర్ ఇస్తాం, డిప్యూటీ సీఎం అయినా ఆర్డర్ ఇస్తాం, సీఎం కాకపోయినా ఆర్డర్ ఇస్తాం. ఎందుకంటే ప్రజల కోసం పోరాడే అటువంటి గొంతుక ఎక్కువ కాలం వినపడాలి, ఎంతో బాగుండాలి అండ్ మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ రోజు డిప్యూటీ సీఎం అయ్యాడని కదా అని దండోరాలు వేడుకలు ఏం చేసుకోమండి. పంచాయతీ లెవెల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నాడో అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండింటికి కూడా ఆ కలెక్టర్ కృష్ణతేజ గారండి, ఆయనతో మొన్న ఒక వర్క్ ఉండి వెళ్తే, ఆ నిన్న సార్ కి పదకొండున్నర పన్నెండు సార్ ఆఫీస్ దగ్గరే అయిపోయింది అన్నారు. అంటే మధ్యాహ్నమా అండి అన్న, లేదండి నైట్ టైం అండి అన్న. రాత్రి పదకొండున్నర పన్నెండింటి వరకు అధికారులు సైతం పడుకోకుండా పంచాయతీలో జరుగుతున్న మార్పులు చేర్పులు అసలు ఏమవుతుంది వ్యవస్థ అనేది దాన్ని అవపోసన పట్టుకోవడానికే ఆయన తరం కావటంలా. వీటన్నిటికంటే మించి ఏదైతే సినిమాలు మిడిల్లో ఆగిపోయినాయో వాటిని పూర్తి చేయాల్సినటువంటి నైతిక బాధ్యత ఆయనకు ఉండిపోయింది. ఎంత దారుణం అంటే అసలు పాప ఆయన విజయవాడ దాటి, అంటే మంగళగిరి పార్టీ ఆఫీస్ దాటి హైదరాబాద్ కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో సినిమా షూటింగ్లు మొత్తం ఇక్కడే కండక్ట్ చేసుకోండి, నేను ఇక్కడే నటిస్తాను, మీరు ఇక్కడ బిగిన్ చేశాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు మీ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి, ఎందుకంటే ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు లేనిది ఆయన లేడని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాడు. ఇదంతా నా గెలుపు కాదు, మీ అందరి కష్టం అంటాడు. అటువంటి వ్యక్తి ఈ రోజు సినిమా షెడ్యూల్స్ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇదే ఆంధ్రాలో చేయాలనుకున్న వ్యక్తి ఒక నిన్న కూడానండి తెలుగు భాషా దినోత్సవాలప్పుడు విజయవాడ వచ్చారు. ఎంత క్రౌడో. ఆ టైంలో నేను ముందుగానే అన్నయ్య హ్యాపీ బర్త్డే విషెస్ అన్నయ్య అంటే బాగున్నావా అమ్మ అంటూ పలకరించారు. ఒక క్రౌడ్ అనేది ఎప్పుడు ఉండనే ఉంటుందండి. ఈ రోజు విజయవాడ రాలేదు, పరామర్శించలేదు అంటే పిచ్చివాగుడు వాగుతున్నారా మీరు? ఈ రోజు అన్నయ్య వస్తే మళ్ళీ అధికారులు పోలీసులు అందరూ అన్నయ్య వెనకాల గుమ్ముగూడి అన్నయ్యకి గస్తీ కాయడమేగా. ఈ రోజు పని జరుగుతుందా లేదా చూడాలి కానీ అన్నయ్య వచ్చాడా లేదా మీకెందుకు? విజనరీ ఉన్న వ్యక్తి అక్కడ పర్యవేక్షిస్తున్నాడు, పని చేస్తున్నాడు, ఇతను చేసే పనులు అజ్ఞాతంగా చేస్తూనే ఉన్నాడు, ఒక అజ్ఞాతవాసిలాగా. మీ కళ్ళ ముందు వచ్చి కనపడాలా? అతను ఎందుకు రాలేదు, అతని ఆరోగ్యం బాగలేదా, లేకపోతే అతను బయటికి వస్తే ఈ క్రౌడ్ ని కంట్రోల్ చేయలేరా, ఏం జరుగుతుందో అని అనుకోవాలి. కానీ ఈ రోజు ఆయన దాక్కున్నాడు, ఆయన పక్కకు వెళ్ళిపోయారు. కష్టకాలంలో నీ నూట యాభై ఒక్క సీట్ల గల నిన్నే గద్దనించేది నేనే జగన్ అంటూ నిన్ను అధపాతాళం తొక్కుతానన్న వ్యక్తి, ఆ రోజే భయపడని వ్యక్తి ఈ రోజు డిప్యూటీ స్థాయిలో భయపడుతున్నాడని అనుకుంటున్నావా? కష్టం అంటే గుండెల్లో పెట్టుకునే వ్యక్తి, సొంత డబ్బులు చేతికిచ్చే వ్యక్తి. నీకు తెలీదా ఉద్దానం బాధితులను ఎలా ఆదుకున్నాడో, భవన కార్మికులకి కష్టకాలంలో కరోనా టైంలో ఎలా నిలబడ్డాడో? అరే కౌలు రైతులు ఆత్మహత్యలు చేసి చచ్చుకుంటూ చనిపోతుంటే ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యతను వదిలేసి ఏ వాళ్ళ బాధ్యతలు నేను గుర్తు చేసేదేంటి, నా బాధ్యత ఏంటి సొసైటీలో ఈ భూమి మీద పుట్టినందుకు అంటూ తన సినిమాలో వచ్చే డబ్బులను ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున పంచుకుంటూ ఎన్ని లక్షలు ఇచ్చాడు, ఎన్ని వేల మందిని ఆదుకున్నాడు తెలియదా నీకు? అన్నయ్య గురించి మాట్లాడే
దీని మీద కూడా కౌంటర్ ఇస్తున్నారు మేడం. వైసీపీ నాయకులు క్రౌడ్ వస్తుంది కదా, పవన్ కళ్యాణ్ వస్తే జనం వచ్చేస్తారు కదా అని చెప్పి ఈ కప్పదాటు వైఖరి, ఈ కుంటి సాకులు చెప్పడం మానేయండి జనసేన పార్టీ నాయకులు. వరద వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళకు భరోసా కల్పించాలి, ప్రత్యక్షంగా కలిసి వాళ్ళకు ధైర్యం చెప్పాల్సిన నాయకుడు ఈ విధంగా తోక ముడిచాడంటే అని చెప్పి దీన్ని కూడా కౌంటర్ చేస్తూ మాట్లాడుతున్నారు.
సార్, ఏదైతే ఇప్పుడున్నటువంటి నీచపు రాజకీయాల్లో చంద్రబాబు గారు రోడ్డు మీదకి వస్తే ఫోటోలకు పోజులు ఇచ్చారంటారు, పవన్ కళ్యాణ్ గారు రాకపోతే ఎందుకు రాలేదని అడుగుతారు. వీరు ఏం కోరుకుంటున్నారు? అక్కడ ఉన్నటువంటి జనజీవన స్రవంతి స్తంభించిపోతుంటే, వర్షపు నీళ్ళలో మునిగిపోతుంటే వాళ్ళని కాపాడాలా? వీళ్ళు వచ్చారా వాళ్ళు వచ్చారా ఎవరు వస్తే నీకెందుకే? కష్టకాలంలో డాబాల మీద ఉన్న వ్యక్తిని కాపాడడానికి పవన్ కళ్యాణ్ సినిమా హీరో కాదు ఇక్కడికి ఇక్కడికి వచ్చేయడానికి.
ఇక్కడికి ఒక నాయకుడు వస్తాడు, వచ్చే రోజు వస్తే వస్తాడు, సమాధానం చెప్తాడు. కానీ ఇక్కడ పడవలు రావాలా, సహాయం చేసే పరిస్థితులు ఉండాలా, ఆయన వస్తే క్రౌడ్ వస్తుందనే మాటలు మీకు తెలియదా? మీకు తెలుసుగా జగ్గయ్యపేటలో నిర్బంధించినప్పుడు కుప్పలు తెప్పలుగా కదిలి వచ్చిన జనం మీకు తెలియదా? చీకట్లో వర్షంలో కూడా లెక్క చేయకుండా ఆయన వెను వెంటనే వచ్చిన క్రౌడ్ నీకు తెలియదా? ఈ రోజు ఆ పరిస్థితిని ఎలా తట్టుకోవాలి, ఎలా వాళ్ళని ఒడ్డునేయాలి? సముద్రాన్ని తలపించే నీళ్ల మధ్యలో వాళ్ళు అసలు ఒక డాబాల మీద ఉంటుంటే వాళ్ళ పరిస్థితులు ఏంటి? కాపాడే పోలీసులు సైతం కొట్టుకుపోతారేమో భయపడిపోతుంటే ఈ రోజు మీరు చంద్రబాబు గారు రాలేదా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి ఎందుకు రాలేదు, ఏంటి సార్ ఆ మాటలు? సార్ ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు వచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు వాటర్లో దిగి బాధితుల దగ్గరికి వెళ్తుంటే మేడం ఫోటోలు పోజులు ఇవ్వటం కోసమే ఆయన అంత వయసులో వస్తే దీని కొంత సానుభూతిగా చూపించే ప్రయత్నం టీడీపీ సైడ్ నుంచి జరుగుతోందని చెప్పి ఒక వాదన. పవన్ కళ్యాణ్ ఏమో రాకపోతే రాలేదంటారు.
ఆయనంట పడవ ఎక్కమన్నారట, ఆయన పడవ ఎక్కకుండా మోకాళ్ల లోతు ఈడ్చుకుని వచ్చారట. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా పర్యటన చేస్తున్నాడు? జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఆ చార్టెడ్ ఫ్లైట్ లో వీక్షించిన తరుణాలు మాకు బానే గుర్తున్నాయండి, అంతగా మేము మర్చిపోలేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలా పై పైన చూసి వెళ్ళిపోయాడు.
అవును, హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేసి వెళ్ళిపోతారు కిందకు కూడా దగ్గర.
ఆ ఏరియల్ సర్వే చాలండి, వాలంటీర్లు కలెక్టర్లు ఇవన్నీ చూశాక ఒక ఐదు రోజుల తర్వాత పర్యవేక్షిస్తానని స్వయంగా ఆయనే చెప్పారు. సో ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి సార్, పాదయాత్ర టైంలో కూడా లోకేష్ గారిని ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు, నీ అదృష్టం నువ్వు పాదయాత్ర చేయగలుగుతున్నావు, నేను జనాల్లోకి రావాలంటే ఈ జనాల క్రౌడ్ ని కంట్రోల్ చేయలేక ఉండే బౌన్సర్లు, నాకు వచ్చేటటువంటి పోలీసులు, ఈ ఇబ్బందులతో నేను బయటికి రాలేకపోతున్నా, నిజంగా అది నా దురదృష్టం అని. ఈ రోజు కూడా ఈ వర్షంలో ఆయన అనుకుంటుంది అదేనండి, ఒక్క వెహికల్ ఆయన రావాలన్నా పది వెహికల్స్ ఆయన వెనకాల రావాల్సి వస్తుంది. నేను ఎక్కడికి రాను, మీరెళ్ళి పనిచేయండి, నేను ఇక్కడి నుంచి నా జన సైనికుల్ని పంపిస్తాను అని. సార్ మనం వెళ్ళడం ముఖ్యం కాదు సార్, అక్కడ వాళ్ళని కాపాడడం ముఖ్యం. సో ఇక్కడ డాక్టర్ వస్తే వైద్యం జరుగుతుంది కానీ అందరూ వచ్చి సోద్యం చూసి వెళ్తే వైద్యం జరగదు సార్. మూడు గంటల సినిమా కాదు డిప్యూటీ సీఎం అంటే, దశాబ్ద కాలం పడిన కష్టాలు, అవమానాలు, ఆ ఎన్ని మాటలు, ఎన్ని రాళ్లు వేశారా, ఎన్ని దెబ్బలు కొట్టారా, డొక్కల్లో తగిలిందా, నాలుగు రోజులు లెగోలేకపోయినా అన్ని కష్టాలు నాకు తెలుసు అని మాట్లాడిన వ్యక్తి ఈ రోజు మేమందరం కేకులకి ఖర్చు పెట్టే డబ్బుని డీజేలకో లేకపోతే ఇంకొకటికో భోజనాలకో పెడితే మీ ఊర్లో మీరు పెట్టకండి, మీరందరూ వచ్చి విజయవాడ పరిసర ప్రాంతాల్లో సహాయ సహకారాలు అందించండి.
ఓకే.
అంటే ప్రతి జన సైనికుడు వరదలో మునిగిపోతున్న ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి పొట్లాలు అందిస్తూ జై జనసేన, హ్యాపీ బర్త్డే అన్నయ్య అంటూ చెప్పిన సమాధానాలు మాకు బాగా గుర్తున్నాయండి. ఆ రోజు కూడా నేను నిన్నటి రోజు అన్నయ్య బర్త్డే కేక్ కటింగ్ కి మొక్కలు నాటొచ్చాను. మధ్యాహ్నానికి వెళ్ళి అమరావతి గుడి పరిసర ప్రాంతాల్లో పులిహార పొట్లాలు, వాటర్ ప్యాకెట్లు ఇచ్చొచ్చాం.
ఓకే.
గుడి పీకల లోతు మునిగిపోయిన పరిస్థితిని వీక్షించి అక్కడికి వచ్చే చాలా మంది వీళ్ళందరూ కూడా అడిగారు, మీరు జన సైనికులు కదా అంటే, అవునండి వాళ్ళ మా అన్నయ్య పుట్టినరోజు, కానీ మేము ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటూ ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్స్ అందిస్తే చాలండి, అంత సంతోషపడిపోతున్న తరుణాలు అక్కడ. సో ఇలాగా పిచ్చివాగుడు వాగడం ఆపేసి
మేడం, జన సైనికులు అక్కడ సహాయ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అక్కడ నిత్యావసర వస్తువులు కూడా అందిస్తూ ఉన్నారు. కొంతమంది సినిమాలు కూడా రియాక్ట్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, మిగతా సినిమా హీరోలు కావచ్చు, కొన్ని నిధులు కూడా రిలీజ్ చేస్తున్నారు సీఎం రిలీఫ్ ఫండ్కి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా నిధులు ఇచ్చే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా? ఏ నాయకుడైనా అక్కడ స్పందిస్తున్నాడా?
నిధుల సంగతి దేవుడు సార్. వస్తా వస్తా ఒక వాటర్ బాటిల్స్ కూడా తీసుకురాని జగన్ రెడ్డి గారు ఒక అరగంట ప్రెస్ మీట్ పెట్టేసి టకా టకా అదే నీళ్ళలోంచి వెహికల్ ఎక్కి వెళ్ళిపోయారు. అక్కడ ఉండే వాళ్ళని చాలా మంది అడిగాడు, అమ్మా మీకు పర్లేదా, సహాయాలు అందుతున్నాయా అంటే, నాకేం చేస్తున్నట్టు అనిపించట్లేదే అంటే, ఎందుకు అనిపించట్లేదు సార్, పీకల లోతు నీళ్ళలో ఉంటే చాలా వరకు సహాయాలు అందుతున్నాయి సార్, వారు మాత్రం ఇంకేం చేయగలుగుతారు అనే సమాధానం చంపపెట్టిగా ఒక ఆడబిడ్డ అందించింది. సార్ అందరూ తలో చేయి వేసి ఆదుకోవాల్సిన పరిస్థితి సార్. ఈ టైంలో కూడా నీచపు రాజకీయాలు, ఆయన రాయలేదా, ఈ నెల లేదా, ఆయన ఆయన వచ్చినంత మాత్రాన ఈ రోజు రాబోయే విపత్తును ఆపగలుగుతారా సార్? అన్ని సహాయ సహకారాలు ఆయన అందిస్తున్నారు సార్. ఆయన ఎందుకు రాలేకపోతున్నారో, నువ్వు ఉండు పవన్ నేను చూస్తాను, నాకు ఇక్కడ ఏం చేయాలో ప్రతిదీ తెలుసు, నువ్వు కంగారు పడద్దు, నీ జన సైనికులను పంపించు, వాళ్ళైతే ఎంతో ధైర్యంగా పోరాడతారు, నువ్వు వస్తే నీ వెనకాల మళ్ళీ ప్రోటోకాలు, జనాలు, జన సందోహం కూడా ఏమైనా ఉంటుందేమో అనుకున్నారేమో, whatever it may be, ఆయన అన్ని ఉండి స్టేట్మెంట్లు ఇస్తున్నారు, కాపాడండి వాళ్ళందరినీ, గట్టిగా నిలబడండి అంటున్నారు. ఆయన అక్కడికి వెళ్తే ఒక క్రౌడ్ వచ్చేస్తుంది సార్. కష్టంలో ఉన్నవాడు కూడా ఆయన చూస్తే చాలనుకుంటాడు. అందరూ వేరు, ఆయన వేరు సార్, అది ఆయనకి ఎప్పుడూ తెలుసు.
ఓకే.
పాదయాత్ర అందరూ చేయగలుగుతారు, మా అన్న ఎందుకు చేయలేకపోతాడో ఎన్నో సార్లు వివరించాడు. జనాల్లోకి ఎందుకు రాడు పవన్ కళ్యాణ్? జనాల్లోకి రాలేడు పవన్ కళ్యాణ్, ఆ క్రౌడ్ ని ఆపలేరు. అక్కడ ఏదైనా ప్రాణ నష్టం జరిగితే నేను బయటికి రావడం వల్లే ప్రాణ నష్టం జరిగిందా అని బాధపడిపోయే వ్యక్తి నా అన్న. అటువంటి వ్యక్తిని రండి రోడ్డు మీద రండి చూసుకుందాం అంటాడు. ఓ పనికి మాలింది అంటది నగిరిలో, మీ పవన్ కళ్యాణ్ రమ్మని నేను వస్తాను, ఎవరు వస్తే ఎక్కువ జనం వస్తారో చూద్దాం అంటది. తొక్కి చచ్చిపోతారు ఆ జనం క్రౌడ్. నా కళ్ళతో నేను కనీసం పిఠాపురంలో అన్న ఇంటి ముందు ర్యాలీ చేస్తుంటే కుప్పలు తెప్పలుగా వచ్చే జనం చూసి అన్నయ్యని తొక్కేసి నెట్టేసి పక్కకు అవతల పడేస్తారు సార్. అటువంటి క్రౌడ్, ఆ ప్రేమతో వారికి ఏం చేస్తారో వారికే తెలియదు. అన్నయ్యని తాకితే చాలనుకుంటారు.
సో దయచేసి ఇది తప్పు సార్. ఆయన తరపు నుంచి అందాల్సిన సహాయం అందుతుంది, నిలబడాల్సిన జన సైనికులు నిలబడుతున్నారు, సినిమా వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
Okay.
ఈ గడ్డు కాలంలో ఎలా బయటికి వేయాలో చూడాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు సీన్ లోకి రాలేదు, వర్షపు నీటిలో మునిగి రాలేదు, వాళ్ళని సహాయ సహకారాలు. ఇంకొక మాట, ఇదంతా కరెక్ట్ కాదు సార్. ఈ గడ్డు కాలం నుంచి విజయవాడ బయటపడాలి. కృష్ణమ్మ కోపానికో లేకపోతే కృష్ణమ్మ ఉగ్ర రూపానికో తట్టుకోలేని పరిసర ప్రాంతాల్ని మనం కాపాడుకోవాలి.
ఓకే.
ఇదొక్కటే చూడాలి. కానీ నువ్వు రాలేదు, నేను వచ్చాను, జనాల్లో ఆయన వస్తే తట్టుకోగలుగుతారా? ఈ రోజు డిప్యూటీ సీఎం అని మేము చెప్పం సార్. ఆయన సాధారణ ఒక వ్యక్తిగా ఉన్న ఒక ఎమ్మెల్యే అవ్వలేకపోయినా, ఒక కార్పొరేటర్ అవ్వకపోయినా ఆయన క్రౌడ్, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఎప్పుడు చెక్కు చెదరదు సార్. సో దయ ఉంచి ఇలాంటి పదాలు వాడడం మానేసి మీ వంతు సహాయం ఎంత ఇస్తున్నారో చెప్పండి. మీరు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఏరియల్ సర్వే ఎలా చేశారో మాకు బాగా గుర్తుంది. సీఎం గా ఉండి మీరేం చేయలేకపోయారు. డిప్యూటీ సీఎం గా ఉండి ఆయన సైన్యాన్ని పంపించాడు. ఎప్పుడు సైన్యాన్ని వెనకాలంటాడు, సైన్యమే ముందుంటది. సైన్యాన్ని రావాల్సిన టైం వస్తే వస్తాడు, రావడం అనేది పక్కా. రావడం లేట్ అవచ్చేమో కానీ రావడం అనేది పక్కా.
ఓకే.
సో అంతేకాని మీరు నేనైతే అలా చేస్తాను ఇలా చేస్తాను, మోకాళ్ళ లోతుకి వచ్చావు, ఏం ఉద్ధరించావు? చేతిలోంచి ఒక దమ్మిడి అన్నా ఇచ్చావా? ఒక వాటర్ ప్యాకెట్లు ఇచ్చావా? నీ వాళ్ళు ఎవరన్నా వైసీపీ వాళ్ళు కార్యకర్తలు అక్కడ ఉండి ఇదిగిదిగో మా తరపు పడవలు ఇవి, మా పడవలు ఎక్కి మీరు బయటికి రండి అని అన్నారా? నీ పోటీ చేసే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి ఇక్కడ సహాయ సహకారాలు అందించమను. ఇది ఒక పార్టీ ప్రచారం అనుకో. ఆహా అలా చేయడు. ఎప్పుడు వరదలో కూడా బురద జల్లడమే. ఈ బుద్ధి మానదు. ఇప్పుడే క్రికెట్ టీమ్ గా మిగిలారు, మళ్ళీ అన్నయ్య మీద పడేడుస్తున్నావు. అలా అన్నయ్య మీద పడేడిసే నువ్వు ఓడిపోయావు. మళ్ళీ ఈ రోజు అన్నయ్య మీద పడుతుంటే ఆ పదకొండులో ఒకటి కూడా పోతుందేమో చూసుకో. నూట యాభైలో ఒకటి పోతే ఏమైపోతావు జగన్ అన్నాడు. పోయావు, అలా పదకొండుతో మిగిలిపోయావు. ఇప్పుడు ఈ పదకొండులో కూడా ఒకటి పోయిద్దేమో అన్నాడు అనుకో, అది కూడా పోతుందేమో చూడు. ఎందుకంటే వాక్శుద్ధి గల వ్యక్తి, ఏదంటే అది జరుగుతుందేమో, వచ్చిద్దేమో నీకు దరిద్రం మళ్ళీ తాండవిచ్చి. అయినా ఈ కష్టకాలాల్లో ఇన్ని స్టేట్మెంట్లు ఇచ్చిన వ్యక్తి ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాని, తన తాడేపల్లి ప్యాలెస్ ని వదిలేసి లండన్ వెళ్ళిపోతున్నాడు. ఈ వార్త మీకు అందిందా? సో లండన్ ట్రిప్ కి రెడీ అయిపోతున్నాడు.
అవును మేడం. అవును.
సో ఆయన తాడేపల్లి ప్యాలెస్ ఏదో గేట్లు తీసి వరద బాధితులందరినీ అక్కడే ఉండమన్నట్టు, వాళ్ళకి ఏదో పట్లాలు భోజన పట్లాలు ఇచ్చినట్టుగా, లేకపోతే ఆయన తాడేపల్లి లండన్ వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసుకొని నా ప్రయాణం మీతోనే, ఆ మీకోసమే నేను, నా కోసమే మీరు అనేదో స్టేట్మెంట్లు ఇవ్వచ్చుగా. తాడేపల్లి ప్యాలెస్ కి గేట్లు వేసాడు. గేట్లు అంటే నువ్వేసుకో, రోడ్లకు కూడా గేట్లు వేస్తాడు గత ప్రభుత్వంలో. ఇప్పుడే రోడ్డు ఓపెన్ చేసి ఇక్కడ రోడ్డు కూడా ఉందని మాకు అప్పుడే తెలిసింది సార్. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈయన కూడా మాట్లాడే స్థాయి, ఓపెన్ చేయి ప్యాలెస్ లో ఎలాగో ఒక్కళ్ళే భార్య భర్త ఇద్దరే ఉంటారు, బిక్కు బిక్కుమంట. ఈ రోజు వరద వరద ఉద్రిక్తత ప్రదేశాల నుంచి జనాలను తీసుకొచ్చి నీ ప్యాలెస్ లో పెడతారేమో నీ వైసీపీ సైన్యం. అదైతే అవనిస్తావా? హుదూద్ తుఫాన్ లో ఎలా చంద్రబాబు గారు వైజాగ్ ని సేవ్ చేశారు, ఈ గడ్డు కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆదుకోగల అన్న నా అన్న పవన్ కళ్యాణ్ ఎప్పుడు సైన్యాన్ని సిద్ధపరిచారు. మేమందరం అదే పనిలో ఉన్నాం. మా నాయకుడు రాలేదు అంటే మా నాయకుడు చెప్పందే మేము ఎలా వెళ్ళాం? అయినా మానవత్వం కలిసిన వ్యక్తి, ఒక డిప్యూటీ సీఎం కాకపోయినా, ఒక ఎమ్మెల్యే కాకపోయినా ప్రజల్లో మమేకమై పనిచేసిన వ్యక్తి, తన సొంత డబ్బును దారపోసిన వ్యక్తి ఈ రోజు ఎంత సహాయం చేస్తున్నాడో అజ్ఞాతంగా మీకు తెలుసా? ఎంతమంది సైన్యాన్ని తిప్పాడో మీకు తెలుసా? ఇంకా కూడా తెలుసుకుంటారు వైసీపీ వారు, ఎందుకంటే రాష్ట్రంలో అందరికీ తెలుసు. కళ్ళు కనపడనటువంటి పరిస్థితుల్లో మీరు ఒక్కళ్ళే ఉన్నారు. దయచేసి జ్ఞాన నేత్రం తెరవండి, అజ్ఞానంతో ఉండకండి. ఆయన గొప్ప ఆదర్శవాదమైనటువంటి మానవతా దృక్పథ బుద్ధిని మీరు ఆలోచించి అర్థం చేసుకోండి. ఇక్కడ కూడా దుష్ప్రచారం చేయకండి. ఈ ఈ పరిస్థితిని మనం దాటి బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలండి.
Yeah, thank you very much Rajani గారు.
నమస్తే.